అహంకారం ఇది సామాన్యులనే కాదు, సాక్షాత్తు ముక్కంటిని సైతం మర్చిపోయేలా దేవతలనే వంచించింది. మరి ఆ దేవతల గర్వాన్ని అణిచివేసి వారికి జ్ఞానోదయం కలిగించిన ఆ పవిత్ర క్షేత్రం ఏదో మీకు తెలుసా? అదే దక్షిణ కాశీగా పిలువబడే Srikalahasti. వాయులింగేశ్వరుడు కొలువై ఉన్న ఆ సదాశివ గుహలో జరిగిన అద్భుత ఘట్టం ఏమిటి? దేవతలు సైతం ఎందుకు శివుణ్ణి శరణు కోరారు? ఈరోజు మన వీడియోలో శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలోని ఆ పరమ రహస్యాన్ని తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోగడ ఉమామహేశ్వరులు ఆకాశ మార్గంలో పయనిస్తుండగా రాక్షసుల చేత ఓడింపబడి ప్రాణభీతితో పరిగెడిపోతున్న దేవతా సముదాయాన్ని హఠాత్తుగా చూశారు. ఆ దృశ్యం చూచి పార్వతీదేవి తల్లడిల్లిపోయి దేవతలకు సహాయపడవలసిందిగా తన భర్తను కోరింది. ఆమె కోరికను మన్నించి తన దృష్టిని దేవతలపై ప్రసరింపచేశాడు ఈశ్వరుడు. పరమేశ్వర కృపా పరిపూరితమైన దృష్టి ప్రభావం వల్ల పరుగులు తీస్తుండిన దేవతలు తక్షణమే పరిపూర్ణ తేజోబల సంపన్నులయ్యారు. వెంటనే తమని వేటాడి తరుముతూ ఉన్న రాక్షసులకు ఎదురు నిలిచి వారిని ఓడించి విజయలక్ష్మిని వరించారు. ఇలా పరమేశ్వర అనుగ్రహం వల్ల విజయం పొందిన అమరులందరూ స్వాతిశయంతో తమ తమ బలపౌరుషాల వల్లనే విజయం సిద్ధించిందని భ్రమపడ్డారు. అంచేత ప్రతి ఒక్కరూ తానే బలాధికుడని భావించి తమలో తాము కలహించుకోసాగారు. అనుచితంగా ఉన్న అమరుల ప్రవర్తనకు పరమేశ్వరుడు నొచ్చుకున్నాడు. వారికి గుణపాఠం నేర్పదలుచుకున్నాడు. వారి గర్వమును పోకార్చి సత్య ప్రవర్తన పరులుగా వారిని సరిదిద్దాలనుకున్నాడు. అంచేత తన దృష్టిని అమరుల మీద నుండి తప్పించి అసురులపైకి మళ్లింపజేశాడు. ఆ దృష్టి ప్రభావం వల్ల పారిపోతుండిన రాక్షసులందరూ పుంజుకొని ధైర్యంగా దేవతలను ఎదుర్కొని విజయలక్ష్మిని వరించారు. భయంతో దేవతలు పారిపోసాగారు. గెలుపు ఓటమిగా మారడం వల్ల దుఃఖాక్రాంతులై ప్రాణభీతితో పరుగిడుటకు సిద్ధపడుతున్న అమరులకు పరమేశ్వర ప్రభావం వల్ల ఆకాశవాణి ఇలా పలికింది. అమరులారా, మీరు మీ మీ సామర్థ్యాలు ఎరుగలేక అజ్ఞానంతో రోషవేశులయ్యారు. మీరు నేనే బలాధికుడని భావించి మీలో ప్రతి ఒక్కడు అహంకరించినందువల్ల అనర్థం దాపరించింది మీకు. సిద్ధించిన విజయమునకు నేనే కారకుడను మీలో మీరు భావించి వాదులాడుకొనడం మూలంగా పతనమయ్యారు మీరు. అజ్ఞానం ఆపదలకు మూలం. అహంకారం అంతకంటే మించిన పరమనీచ స్వభావం. సౌమ్యులు సత్య సంపన్నులు అయిన మీరు మాయావులు, దయావిహీనులు, క్రూరులు, అనృతవాదులు అయిన ఎందుకు కొరగాని రాక్షసుల చేత ఘోరంగా ఓడింపబడి ఆపదల పాలు కావలసిన దుస్థితి మీకెందుకు పుట్టింది? ఓ మారు శాంతంగా యోచించండి. మీ అజ్ఞానము, దురహంకారము కలిగి ఈ ఆపదల పాలు చేశాయి మిమ్ము. మీ విజయమునకు ప్రధాన కారకుడైన మహేశ్వరుణ్ణి విస్మరించారు మీరు. అంచేత మీరు సత్వరం దక్షిణ కైలాస క్షేత్రం వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, అతని అనుగ్రహం పొందండి. ఇలా ఆకాశవాణి పలకడం వల్ల అమరులందరూ దక్షిణ కైలాస క్షేత్రం వెళ్ళి వాయులింగమును భక్తిపూర్వకంగా పూజింపసాగారు. ఆ సమయంలో సదాశివుడు దక్షిణ కైలాసగిరిలో గుహలో ప్రవేశించి ఉండడం వల్ల ఆ చోటికి వెళ్ళారు దేవతలు. అప్పటికీ కూడా వారు గర్వించి ఉండడం వల్ల వారికి గర్వాపహరణ చేయడం కోసం ఓ యక్షరూపం ధరించాడు శివుడు. మాయా యక్షుడు తన చేత ఓ గడ్డి పరక పట్టుకొని భూమిపై ఉంచి దానిని దహించి వేయవలసిందిగా అగ్నిదేవుణ్ణి కోరాడు. అగ్నిదేవుడు తన యావశ్శక్తిని వినియోగించి చూశాడు. కానీ గడ్డి పరక మాత్రం అలానే ఉంది. అణువు మాత్రం కందలేదు కూడా. సిగ్గుతో తల వంచుకున్నాడు సర్వదహనుడు అగ్ని. అలాగే ఆ తృణమును వాయుదేవుడు కదల్చజాలకపోయాడు. మహాబలుతుడతడు. మహావిష్ణువంతటి వాని ఆయుధరాజం సుదర్శన చక్రం నిర్వీర్యమయ్యింది గడ్డిపోచ ముందు. బ్రహ్మదేవుని యొక్క అమోఘమైన అస్త్రం బ్రహ్మాస్త్రం తుస్సుమనింది గడ్డిపోచ ముందు. చివరకు దేవసామ్రాట్టు మహేంద్రుడు స్వయంగా వజ్రాయుధం ధరించి వచ్చాడు ముందుకు. తృణం అంతర్ధానం చెందింది. యక్షుడు అదృశ్యమయ్యాడు. ఎందుకు? వానికి జడిసి కాదు. దేవరాజైన ఇంద్రుడు దక్ష ప్రజాపతిలాగా దేహాత్మవాది, దురహంకార పూరితుడు. అంచేత వాని మొహం చూడరాదని, వానితో భాషింపరాదని భావించడం వల్ల అంతర్ధానం చెందాడు శంకరుడు. అతనితో పాటు తృణం కూడా అదృశ్యమయ్యింది. జగన్మాత పార్వతి వాని పట్ల కనికరం పూని యథార్థం చెప్పింది వానికి. జరిగిన దానికి పశ్చాత్తాపపడి దేవతలు వివేకం ప్రదర్శించారు.
జగత్పితరులైన ఉమామహేశ్వరులను భక్తిపూర్వకంగా ఆరాధించి క్షమాపణ వేడుకొన్నారు. దేవతల ప్రార్థన మన్నించాడు సదాశివుడు. మాఘశుద్ధ త్రయోదశి శతభిష నక్షత్రయుక్త శుక్రవారం వారిని అనుగ్రహించాడు. ఓ గడ్డి పరకతో వారికి జ్ఞానోదయం కలిగించి వారిని ధర్మ మార్గానుయాయులుగా మార్చిన క్షేత్రం గనక ధర్మక్షేత్రంగా పేర్వాసిగాంచింది ఆ క్షేత్రం. ఆ గుహ సదాశివ గుహగా, యక్ష గుహగా రెండు నామధేయాలతో విరాజిల్లుతూ ఉంది. దేవతా సహస్రం చేత పూజింపబడిన లింగం సహస్రదేవలింగంగా వాసిగాంచింది. మాఘశుద్ధ త్రయోదశి నాడు సహస్రదేవ లింగ పూజ చేసి సదాశివ గుహను స్మరించడం వల్ల జ్ఞాన సంపన్నులవుతారు. పై సంఘటన దాని పరిణామము కలిసి కేనోపనిషత్తుగా ఆవిర్భవించి లోక విస్తృతమయ్యింది. ఈ గాథ ఆధారంగా శతనామావళిలో డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై నామములు. డెబ్బై ఎనిమిదవ నామం విజ్ఞాత దేవలోకోరు శక్తయే నమః. వెల్లడి గావింపబడిన దేవలోక శక్తి స్వరూపమైన శ్రీకాళహస్తీశ్వరునకు వందనం. డెబ్బై తొమ్మిదవ నామం యక్షణ పుర్దరాయ నమః. యక్షవేషధారి అయిన శ్రీకాళహస్తీశ్వరునకు వందనం. ఎనభైవ నామం సహస్రదేవ సంవంద్యాయ నమః. దేవతా సహస్రం చేత పూజింపబడిన శ్రీకాళహస్తీశ్వరునకు వందనం అను నామధేయాలు ఏర్పడ్డాయి.